సిర్స్ గ్రామ అభివృద్ధికి ప్రజల భాగస్వామ్యం అవసరం. సర్పంచి గొడిచెల పోసక్క. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం సిర్స్ గ్రామంలో నూతన సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన గొడిచెల పోసక్క ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని గ్రామ అభివృద్ధి ప్రణాళికలపై ప్రజలతో చర్చించారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని తెలిపారు. తాగునీరు, రహదారులు, పారిశుద్ధ్యం, విద్యుత్, పేదల సంక్షేమం, యువత ఉపాధి వంటి అంశాలకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. ప్రజల సహకారంతో సిర్స్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ పెద్దింటి పున్నం చంద్, వార్డు మెంబర్లు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భారీ మెజారిటీతో ప్రజలు మమ్మల్ని ఆదరించి అభిమానించి గెలిపించడం జరిగింది. అంటే దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళు ఎలాంటి ఆణిముత్యము లాంటి ఒక మంచి మనసులు, అందరితో సమభావన, సమాలోచన, ఒకటి చక్కటి చల్లటి మనస్తత్వం కలగ కలిగినటువంటి వాళ్ళు, ఎలాంటి నీ నువ్వు నేను అనేటువంటి భేదాభిప్రాయాలు లేకుండా గ్రామంపై అభివృద్ధి కోసము వాళ్ళు పాటుపడే పాటుపడేటువంటి వ్యక్తులు కాబట్టి వారిని అందరూ కులాలకు, మతాలకు, పార్టీలకు కూడా అతీతంగా అందరూ ఏకమై భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఇప్పటికే వారికి ఈ గ్రామం పట్ల ఉన్నటువంటి సమస్యల పట్ల కానీ పూర్తి అవగాహన ఉంది. ఇప్పటికీ ఏ పనిని మనం ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, అందులో ప్రజలని కూడా భాగస్వాములను చేసి వాళ్ళందరితో మమేకమై వారి ద్వారానే ప్రజా అంటే నిజంగా ప్రజాపాలన అంటే ఎలా ఉండాలనేటువంటి దానికి నిదర్శనంగా మన గ్రామ పంచాయతీని తీర్చిదిద్దుకొని అన్ని సర్వతోముఖ అభివృద్ధికి గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో ముందుకు నడపాలన్నటువంటి ధ్యేయంతో ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా మేము కానీ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఈ కార్యక్రమం ఈ ప్రచారంలో పాల్గొని పోసక్క గారిని గెలిపించడంలో వ్యక్తులు మేము కానీ మాకు ప్రగాఢమైనటువంటి మా ఆశలు, మా ఆకాంక్షలు నెరవేరుస్తుందన్నటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకము, ఆ ఆశ మాకు ఉంది. తప్పకుండా సాధ్యమైద్దని మేము ఆశిస్తున్నాము. వారు కూడా అదే దిశలో వారు ముందుకు వచ్చి దేనికైనా వాళ్ళు త్యాగధనులుగా వాళ్ళు భవిష్యత్తులో కీర్తించబడే విధంగా ఈ అభివృద్ధిని అభివృద్ధి పథంలో గ్రామ పంచాయతీ ముందుకు నడుపుతారని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇది ప్రజల తరపున వీళ్ళందరూ కూడా సవ్యంగా సక్రమంగా పనులు జరగాలంటే, అభివృద్ధి పథంలో ముందుకు జరగాలంటే ప్రజల పాత్ర కూడా చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే ఒక పనికి ప్రోత్సాహకంగా సమస్యని అర్థం చేసుకొని మనందరి సమస్య నేను కాదు మనము అనేటువంటి పద అనేటువంటి ఆలోచన విధానం ప్రజల్లో కూడా పెంపొందించవలసినటువంటి అవసరం మా సర్పంచ్ గారికి కూడా ఉందని సూచనాప్రాయంగా తెలియజేస్తున్నా. అలాగే మా ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు కూడా ఈ సూచనాప్రాయంగా వారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అభివృద్ధి ఎంత సాధించినా ఆలోచన విధానం మనం రాంగ్ వేలో పోయినప్పుడు అది చేసే వాళ్లకు నిరుత్సాహంగాను, అయ్యే పనులు అది దుర్వినియోగంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అభివృద్ధితో పాటు ప్రజల ఆలోచన విధానాన్ని, వాళ్ళ ఆలోచన విధానాన్ని కూడా మార్చడానికి సందర్భానుసారం సభలు కూడా ఏర్పాటు చేసి మోటివేషన్ చేసుకొని మనము సమైక్యంగా ముందుకు పోవడానికి వాళ్ళు చొరవ తీసుకుంటారని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ, సూచనాప్రాయంగా వారికి గుర్తు చేస్తూ ముగిస్తున్నాను.
Okay, thank you.